ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ముఖ్యంగా పదవీ విరమణ చేసిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు తమకు రావాల్సిన బకాయిలు చెల్లింపుల కోసం వేచి చూస్తున్నారండి. Gratuity, commutation, provident fund, PF, GLI, GIS తదితర ఫైనల్ చెల్లింపుల వద్ద పెద్ద ఎత్తున ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎల్ సాయి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి రఘునాథ్ రెడ్డి ఒక ప్రకటనలో మాట్లాడుతూ, గత 3 నెలలుగా గ్రాట్యుటీ చెల్లింపులు పూర్తిగా నిలిపివేశారని, కేవలం కమ్యుటేషన్ మొత్తాన్ని మాత్రమే చెల్లిస్తున్నారని పేర్కొన్నారు. ఇదే పరిస్థితి గత కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతుందని, ఉద్యోగులే కాకుండా పెన్షనర్లకు రావాల్సిన బకాయిలు కూడా చెల్లించలేని పరిస్థితి నెలకొందని అన్నారు. ప్రభుత్వాలు మారినప్పటికీ పెండింగ్లో ఉన్న బకాయిలు క్లియర్ చేయడం లేదని, దీనిపై ఉద్యోగులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారని నేతలు తెలిపారు. పదవీ విరమణ అనంతరం పెన్షనర్లు తమ పిల్లలు వివాహాలు, గృహ నిర్మాణం, వైద్య ఖర్చులు వంటి అవసరాలను తీర్చుకునేందుకు ఈ మొత్తాలను నమ్ముకుని ఉంటారని, కానీ వాస్తవంగా ప్రభుత్వం చెల్లింపులు ఆలస్యం చేయడం వల్ల వారి ఆశలు అడియాసలుగా మారాయని తెలిపారు. ప్రస్తుత ప్రభుత్వ మేనిఫెస్టోలో ఉద్యోగులు, పెన్షనర్లకు బకాయిల చెల్లింపు, కొత్త పీఆర్సీ, ఐఆర్ వంటి హామీలు ఇచ్చినా ఇప్పటి వరకు వాటిపై ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని విమర్శించారు. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు తక్షణమే గ్రాట్యుటీ, PF, APGLI, GIS చెల్లింపులు నిర్వహించాలని వారు డిమాండ్ చేశారు. ఉద్యోగులు, పెన్షనర్లు ఈ సమస్యలను ప్రభుత్వానికి తరచుగా తెలియజేస్తున్నప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి స్పష్టమైన చర్యలు తీసుకోలేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పెన్షనర్ కార్పొరేషన్ ఏర్పాటు దశలో ఉందని ప్రభుత్వ ప్రతినిధులు చెబుతున్నా నిజంగా అది అమలవుతుందా, ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది అనే విషయంలో స్పష్టత లేదని వారు ఆరోపిస్తున్నారు. అందువల్ల ఉద్యోగులు, పెన్షనర్లు తమ హక్కులను సాధించుకునేందుకు నిరసనలు తెలపాల్సిన పరిస్థితి వస్తుందా అనే సందేహం వ్యక్తమవుతుంది. ప్రభుత్వం తక్షణమే స్పందించి పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు రావాల్సిన మొత్తాలను విడుదల చేయాలని, లేకుంటే ఉద్యమాలను తప్పనిసరి చేస్తామని సంఘం నాయకులు హెచ్చరించారు.